టీచర్లను గౌరవప్రదంగా చూస్తాం. సో మనం చూసుకున్నట్లయితే పాఠశాలలు పవిత్ర దేవాలయాలు, మన పిల్లల్ని తీర్చిదిద్ది జ్ఞానాన్ని అందించే పుణ్యక్షేత్రాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువు జడ్పీ పాఠశాలలో నిర్వహించిన జిల్లా అంటే తల్లిదండ్రులు ఉపాధ్యాయుల సమావేశానికి సీఎం హాజరయ్యారన్నమాట. నేను అనుకునే లక్ష్యాన్ని నెరవేరుస్తాననే ధైర్యం కొత్త చెరువులో ఇచ్చారు. పేరెంట్స్ కమిటీ ఏర్పాటు చేయాలని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అనుకున్న చదువుకొని పైకి వచ్చిన వారు స్కూళ్ళకు ఎంతో కొంత చేయూతనైతే ఇవ్వాలని చెప్పేస్తున్నారు. ముఖ్యంగా టీచర్లను మేము ఎవరినైనా మర్చిపోతాం, కానీ టీచర్లను అయితే మర్చిపోలేం. తల్లి తండ్రి తర్వాత స్థానం గురువుది. పనుల్లో పడి పిల్లల్ని మర్చిపోతున్నాం. లోకేష్ చదువుకునే రోజుల్లో ఎప్పుడు కూడా పేరెంట్స్ మీటింగ్కు వెళ్ళలేకపోయా. పిల్లలకు సంబంధించిన ప్రతి విషయంలో తల్లిదండ్రులు భాగస్వామ్యం కావాలి. విద్యార్థుల విషయంలో టీచర్లకే కాదు తల్లిదండ్రులకు కూడా బాధ్యత ఉంటుంది. నేను మహిళా పక్షపాతిని. ఏ పని చేసినా మహిళలను దృష్టిలో ఉంచుకుని చేస్తాను. ఆడపిల్లని చదివిస్తే ఏం వస్తుందని గతంలో అనుకునేవారు. మగపిల్లల కంటే ఆడపిల్లలు తక్కువ కాదు. మగ ఆడబిడ్డలను సమానంగా చదువు చూసుకోవాలి. అందుకే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం అయితే వేస్తున్నాం అని చెప్పారు. ముఖ్యంగా టీచర్లు టీచర్లను అయితే ఎట్టి పరిస్థితుల్లో మేమైతే మర్చిపోమని, టీచర్లను అయితే టీచర్లను గౌరవప్రదంగా చూస్తామని, కొత్త సంస్కరణలు అయితే తీసుకొస్తామని చెప్పారనమాట. ఎట్టి పరిస్థితుల్లో టీచర్లకు సంబంధించి ప్రాధాన్యత అయితే ఉంటుందని చెప్పేసి తెలియజేశారు. సో ఇది మనకు అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.